అటువంటి కన్యాదాతకి మేమేమిస్తాం అంటే నువ్వేమిస్తావు? ఏమిచ్చి ఆయన్ని గౌరవించగలవు నువ్వు? ఆయన్ని గౌరవించడం సాధ్యమా? అందుకే ఒక కూతురు వేరొకరి ఇంటికి కోడలుగా విడితే నా వరకు నేను ఒక మహోపకారం చేశాను, నా కూతురు వేరొకరికి ధర్మపత్ని అయింది, ఆయన తరిస్తున్నాడు, ఆయన సంతోషంగా ఉన్నాడు, ఆయన సంతానాన్ని పొందాడు. నాకు భగవంతుడు ఏది ఇచ్చాడో అది నా కూతురు ద్వారా వేరొకరికి కూడా ఇచ్చాను, నాకు ఒక గొప్ప తృప్తి. కన్యనిచ్చిన వాడికి మేమేమి ఇవ్వమని అడిగింది శాస్త్రం. అంటే నిజంగా ఆడపిల్ల విషయంలో ఎంత పెద్ద పీట వేసి మాట్లాడిందండి. ఎవడు చెప్పాడు తక్కువ చేసి మాట్లాడాలని? అందుకని అన్నారు, ఒకటి జీవితం పండిపోవడానికి అసలు లెక్క పెట్టడానికి వీలు లేనంత పుణ్యాన్ని కట్టపెట్టేస్తోంది కాబట్టి ఆమె, మేము ఆ పిల్లని కన్న తండ్రికి తల్లికి 21 తరాలు తరించిపోవడానికి అవకాశం ఇచ్చేస్తున్నాం అన్నారు. అయితే ఒక్క ప్రతిజ్ఞ మాత్రం చెయ్యి. పిల్లనిస్తున్నామంటే దాని అర్థం కన్యాదానం అంటే ఏదో పంచెలు చాపిచ్చినట్టు ఇవ్వట్లా, చతుర్థి విభక్తి లేదు అక్కడ. ఆ పిల్ల మీద అధికారం తల్లిదండ్రులకి ఎప్పుడూ ఉంటుంది. పుట్టినింట జరిగే కార్యక్రమాలకి ఆడపిల్లని ఆహ్వానించకుండా వచ్చే అధికారం ఆడపిల్లకి ఎప్పుడూ ఉంటుంది.